Friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పద్దెనిమిదో తారీఖున ఏప్రిల్ నెల. తిరుపతి మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చిందను పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో టమాటా ధర చూస్తే కనుక సెకండ్ క్వాలిటీ వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఫస్ట్ క్వాలిటీ టమాటా. చూశారు కదా ఫ్రెండ్స్, మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఎక్కువగా దిగటం వల్ల రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.